SP news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ప్రారంభించిన నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా నేడు పోలవరం నియోజకవర్గం రెండవ రోజు టి నరసాపురం మండలంలో నారా భువనేశ్వరి పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ చిర్రి బాలరాజు నిజం గెలవాలి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో నారా భువనేశ్వరి సూపర్ 6 పథకాలను వివరించడం జరిగింది. వైసీపీ చేస్తున్న అరాచక పాలనపై గురించి వివరించారు. వైసీపీ పాలన పోవాలంటే మీరంతా మన ఉమ్మడి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని తెలియజేశారు.
రేపు వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకోవాలి. ఇట్లా గ్రామాల్లో కూర్చోవటం కాదు, ఒక 10 రూపాయలు తీసుకురావాలి కదా ఇంటికి. వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించాలి, భావి తరాల గురించి ఆలోచించాలి. అవన్నీ అవ్వాలంటే మనం రాష్ట్రం అభివృద్ధి చెంది ముందుకెళ్ళాలి. లేకపోతే మనకి ఉద్యోగాలు దొరకవు, మీకు డబ్బు రాదు. అది నేను కోరేది. అందుకే మనందరం గారి హయాంలో ఒకసారి ఇట్లానే ఆంధ్రప్రదేశ్ కరువుకి ఎదురైంది. ఆ టైంలో, ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఊరికి నీళ్ళు ఇచ్చారు, ప్రతి ఇంటికి బియ్యం బస్తా కూడా పంపించారు. అది నాయకుడు అంటే. అట్లానే హంసవేణి అనే ఆవిడ పంపులో నీళ్ళు రావట్లేదని కొట్టుకుంది. ఆవిడ నీళ్ళు రావట్లేదు ఆ పంపు నుంచి. ఆవిడ వెళ్ళి తెలుగుదేశం వాళ్ళకి లీడర్లు ఉంటారు కదండి, ఇప్పుడు మీకంతా ఉంటారు కదా గ్రామ లీడర్లు, వాళ్ళకెళ్ళి చెప్పింది నీళ్ళు రావట్లేదు బాబు కొంచెం చూడండి అని కొంచెం గట్టిగా చెప్పి ఉంటుందో చెప్పింది ఆవిడ. ఈ వైసీపీ నాయకులు ఏం చేశారండి, స్త్రీ అనేది కూడా చూడకుండా ఇంత రాక్షస తత్వం వాళ్ళకి, ఆ అమ్మాయిని పట్టుకుని ఆ రెండు కళ్ళు తీసేశారు. అది వీళ్ళు చేసే పనులు. రాక్షసులు వీళ్ళు, వీళ్ళు మనుషులు కాదు. అట్లానే ఆవిడ ఇనుంటారు, 25,000 గంజాయి విశాఖపట్నంలో దిగింది. 25,000 కిలోలు అంటే ఎన్ని లక్షల కోట్లు దాని విలువ మీరు చూడాలి, ఆలోచించాలి. దాంతో ఏం చేసుకుంటారండి? ఆ డబ్బుని వాళ్ళు ప్యాలెస్లు కట్టుకుంటారు, వాళ్ళ పొట్టలు నింపుకుంటారు, ప్రజల్ని తప్పుడు దారికి తీసుకెళ్తారు. అదే కాదు, ఆ గంజాయితో యువకుల్ని, పిల్లల్ని, ఆడపిల్లల్ని కూడా వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఆ గంజాయికి అలవాటు చేసి. మొన్న ఈ మధ్యన ఒక ఆడపిల్లని, అట్లా ఎన్నో జరుగుంటాయి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. నేను అదే అనుకుంటాను, ఇది నాకు తెలిసి అంతవరకు ఇంకెన్ని జరుగుతున్నాయో ఈ రాష్ట్రంలో మనకి తెలియకుండా. ఆడబిడ్డలు ఏం చేస్తారని వాళ్ళు సిగ్గేసి కూడా బయటికి రాలేరు, చెప్పుకోలేరు 10 మందికి. అట్లా ఒక ఆడబిడ్డకి గంజాయి అలవాటు చేసి నలుగురు యువకులు ఆ అమ్మాయిని హింసించి ఇంకా ఆ అమ్మాయి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. అట్లానే మన కార్యకర్తలకు వస్తే చంద్రయ్య, మాచర్ల చంద్రయ్య, అది నేను ఎప్పుడు మర్చిపోలేను ఆ ఘటన. అది నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తే విన్నాను, అది ఇప్పటికీ నా హృదయంలో మిగిలిపోయింది. అట్లా 2-3 ఘటనలు ఆయన పట్టుకుని, ఆయన 2 ఎకరాలు ఉంది, ఆయన నందమూరి తారక రామారావు విగ్రహాన్ని స్థాపించాడు ఆయన. అది ఆయన చేసింది. అదిను తెలుగుదేశం చాలా గట్టి అయిన కార్యకర్త ఆయన. అట్లాంటి కార్యకర్తని పట్టుకుని కొట్టి ఆ కత్తిని అతని మెడ మీద పెట్టి జై జగన్ జై వైసీపీ అన్నా కూడా అతను కదలలేదు, భయపడలేదు. చివరికి ఏమన్నాడు అతను? జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం అని కళ్ళు మూశాడు. దాంతో అది ఆఖరి క్షణం ఆయన కత్తితో మెడకాయ కోశారు. అది వీళ్ళు చేసే అరాచకం మనందరి మీద, మనందరి మీదే కాదు ప్రజల మీద కూడా అదే చేస్తున్నారు. అట్లానే సుబ్బయ్య గారు, ఆయన కూడా శాండ్ మాఫియా కింద ఎదుర్కొంటే వైసీపీ నేతల్ని అతన్ని కూడా ఇట్లానే కత్తితో చంపేశారు. మరొకటి నేను మర్చిపోయాను మీకు చెప్పటం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కార్యకర్తల్ని మర్చిపోరు. అప్పుడు ఆ చంద్రయ్య గారు పోయిన తర్వాత ఆయన ఊరికెళ్ళి ఆయన పాడు మోసారు ఆయన. అది ఆయన నాయకత్వం అంటే. ఎప్పుడు ఆయన కుటుంబం గురించి ఎప్పుడు ఆలోచించారు. ఆయన ఆలోచించేదల్లా ప్రజలు, కార్యకర్తలు, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. చెందితే ప్రజలు సంతోషిస్తారు, మన కార్యకర్తలు కూడా ముందుకి ధైర్యంగా వెళ్తారని ఆయన ఆలోచన.
పృథ్వీ పృథ్వీ వీడియో తీస్తున్నావా?
అట్లా ఒక స్త్రీ మీద కూడా ఇట్లానే అత్యాచారాలు చేశారు.
తీయట్లేదుగా, నువ్వు తీయట్లేదుగా.
చిత్తూరులో బంగారు పాలెం నేను వెళ్ళి చూశాను అమ్మాయిని, అక్కడ తీసుకొచ్చారు ఆవిడ హంసవేణి.
అన్న రైట్కి వచ్చి అన్న, ఇక్కడ ఖాళీగా ఉంది. ఇలా ఇలా పెట్టి గ్యాప్లోంచి పెట్టు, గ్యాప్లోంచి.
ఆవిడకి ఏం లేదండి, ఆవిడ చేసిన పొరపాటు ఏంటంటే, అది పొరపాటు కాదు, అది ధైర్యం కూడా. ఆవిడ నీళ్లు రావట్లేదు, ఇప్పుడు మీకు తెలుసు వర్షాలు లేవు, ఈ ప్రభుత్వం కూడా ఏమీ చేయట్లేదు. మన రైతన్న.